డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం ఎండూరు కన్వెన్షన్లోని టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి హరీష్ మధుర్ మీడియా మిత్రులతో ఆత్మీయ సమావేశంలో కలిశారు. జీవీఎంసీ బాలయోగి కుమారుడు గంటి హరీష్ మధుర్ మీడియాతో మాట్లాడుతూ గడిచిన ఈ 5 సంవత్సరాల నుంచి అంబేద్కర్ కోనసీమ జిల్లా అభివృద్ధి విషయంలో వెనుకబడి ఉందని, అంతేకాకుండా కోనసీమ జిల్లా ప్రజలు ఆకాంక్ష రైల్వే, ఈ రైల్వే ఎప్పటి వరకు కూడా నత్తనడకన నడిచింది. ఇక్కడ ఉన్న ఎంపీ కూడా ఏమీ చేయలేని పరిస్థితి, ఓటర్ రింగ్ రోడ్డులో కోసం ఎక్కడా మాట్లాడలేని పరిస్థితి అంటూ మండిపడ్డారు. మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఢిల్లీకి వెళ్లి ప్రశ్నించడం జరిగిందని, రైల్వే నిధుల కోసం మేము ఢిల్లీలో దెబ్బలాడి రప్పించడం జరిగింది, కానీ స్టేట్ గవర్నమెంట్ రైల్వే పైన ఒక్కసారి కూడా ఆలోచించలేదు, వీళ్ళకి అభివృద్ధి అంటే తెలుసా అంటూ ప్రశ్నించారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా ఇచ్చిన మాట చేసి చూపిస్తాను అంటూ మీడియా ముఖంగా వారు తెలియజేశారు.
కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్నికల ప్రచారం గత 15 రోజుల నుంచి కూడా మీరు చూస్తున్నారు, ఏ విధంగా ప్రజలు ఆశిస్తున్నారో ఈ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలని. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మీరు చూశారు, ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు ఒక మాట, అధికారంకి వచ్చిన తర్వాత మరొక మాట మార్చుకున్నారు. మీరు చేస్తారు, వీటి గురించి పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. మీరు చూస్తున్నారు, మన పార్లమెంట్ పరిధిలోని కూడా అభివృద్ధి అయితే మనం చూస్తే ఎక్కడా కూడా పూర్తి కాలేని విషయం. ఆనాడు మీరు కూడా రైల్వే లైన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఈ రైల్వే లైన్ గురించి ఈ 5 సంవత్సరాలు పార్లమెంట్లోని కూడా ఇక్కడ ఉన్న ఎంపీ కూడా మాట్లాడలేని పరిస్థితి. అలాగే ఇక్కడ ఉన్న రివెట్మెంట్ ఇష్యూస్ అయినా సరే, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ అయినా సరే, వీటి గురించి కూడా ఎక్కడా కూడా ప్రస్తావించడం కూడా లేని పరిస్థితి. ఈ 5 సంవత్సరాలు మరి వీళ్ళు ఇచ్చిన పార్లమెంట్ పరిధిలో ఇచ్చిన హామీలు ఎక్కడికి పోయాయి? మేము 5 సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేము కూడా ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్ అసెంబ్లీ పార్లమెంట్ సెషన్స్లోని మినిస్టర్స్ని కలిసి కూడా వాళ్ళని కూడా అడగడం జరిగింది. ఇలాగే ఈ రైల్వే లైన్ అనేది చాలా ఇంపార్టెంట్, ఈ కోనసీమ ప్రాంతంలోని ప్రజలు కూడా ఆశిస్తున్న ఈ రైల్వే లైన్ ఇప్పుడు దాకా కూడా దాని గురించి ఎటువంటిది స్టేట్ కూడా ఇవ్వాల్సిన మ్యాచింగ్ షేర్ కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదు. కానీ మీరు ముందుకొచ్చి మీరు ఇవ్వాలి అంటే చాలాసార్లు ఈ 5 సంవత్సరాల్లోని వాళ్ళ ఫిజికల్ బిల్లోని కూడా మన అమలాపురం కోనసీమ రైల్వే లైన్ కూడా నిధులు కేటాయించారు. కానీ స్టేట్ ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ మాత్రం ఈ 5 సంవత్సరాలు కూడా పట్టించుకోలేని పరిస్థితి. మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఈ విషయాల గురించి కూడా మాట్లాడుతూ, అలాగే ఈ 5 సంవత్సరాలు ప్రజలే తెలియజేసుకుంటున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో వాళ్ళని అడుగుతుంటే మా గ్రామంలోని ఎప్పుడన్నా సరే అభివృద్ధి జరిగిందైతే మాత్రం అది 2014 నుంచి 19 మీ ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు అదే సీసీ రోడ్స్, గ్రామంలో ఉన్న అదే సీసీ రోడ్స్, గ్రామంలో ఉన్న డ్రైన్స్, లేకపోతే గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంక్స్ ఇవన్నీ కూడా ఆనాడు కట్టినవే ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. మరి ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు? ఇదే ప్రజలు తెలియజేసుకున్నారు. మేము ఒకటే వాళ్ళ ప్రజలందరూ తెలియజేస్తాం, మీరు రేపన్నాడు ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థులకి మీరు సహకరించండి. రేపు అధికారం వచ్చిన తర్వాత మీ గ్రామమైన, మండలమైన, నియోజకవర్గం, పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఇష్యూకి మేము పరిష్కారం చూపిస్తామని కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మేము అడిగిన ప్రతి ఒక్కరికి కూడా ఒకే మాట, ప్రజల నుంచి కూడా వాళ్ళు కోరేది ఒకటే, రేపన్నాడు మా గ్రామ సమస్యలు మీరు పరిష్కారం చూపించాలి, మేము కూడా ఖచ్చితంగా వాటికి పూర్తి సహకరిస్తామని కూడా వారందరికీ తెలియజేస్తున్నాం. చాలా ఆశయాలు ఆయన నెరవేరకుండా ఉండిపోయారు. ఆయన ఆనాడే అనుకున్నారు ఇక్కడ దీన్ని రావులపాలెం మీదుగా తీసుకురావడం జరిగింది. అలాగే కోకోనట్ విషయంలోని కూడా అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కూడా బోర్డు కూడా ఏర్పాటు చాలా ఇంపార్టెంట్. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చాలా పెరుగుతుంది. అలాగే ట్రావెలింగ్ టూరిజం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ రైల్వే లైన్ గురించి అలాగే మేము అనుకున్న రివిట్మెంట్ ప్రాసెస్ చాలా వరకు చాలా చోట్ల ఆగిపోవడం వల్ల, వరద ప్రభావం వల్ల చాలా ఎకరాలు.
మీకు మీ ప్రచారం ఎలా జరుగుతుంది సార్? మీ ప్రచారంలో కూటమి పార్టీలు ఎలా సహకరిస్తున్నాయి?
పూర్తిగా మీకు ప్రతి చోటకి వెళ్తే కూడా మనము జనసేన పార్టీ అయినా సరే, తెలుగుదేశం పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ అయినా సరే.